వెట్రివేలు మురుగనక్కు అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమాన్ యొక్క అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. అయితే ఈ మధ్యన వంటల వీడియోలు చేస్తూ మీ ముందుకు రాలేకపోయాను, అన్యదా భావించవద్దండి. అందుగల కారణం ఏంటంటే ఎండల ఉద్ధృతి కారణం చేత కొంత పొయ్యి దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఎండల ఉద్ధృతి కారణం చేత పొయ్యి దగ్గరికి వెళ్ళలేకపోయినా వేడి తట్టుకోలేక, అదే కాక వృత్తిపరమైనటువంటి పనుల ఒత్తిడి కారణం చేత ఇంటికి వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోతూ ఉండేది. సాయంత్రం 6, 4 అలా అయిపోతూ ఉండి ఇంటికి వచ్చేటప్పటికి నిస్త్రారణ అయిపోతుంది ప్రాణం. అందువల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. అంతకుమించి ఇంకేమీ లేదండి. ఇవాళ కూడా నేను ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం 6:30, 7 అయిపోయింది. అప్పుడు మా అబ్బాయి శరవణ ఏం చేశాడంటే వాళ్ళ వంట వండాడనమాట. సరే, ఎలాగో భోజనం చేస్తున్నాను కనుక మా శరవణ వండినటువంటి వంటలు ఈ విధంగా మీకు నేను చూపిస్తున్నానండి. బంగాళదుంప వేపుడు వేయించాడు. బంగాళదుంప వేపుడు, అలాగే బంగాళదుంప వేపుడుతో పాటు వంకాయ అల్లంకారం పెట్టినటువంటి కూర చేశాడండి. వంకాయ అల్లంకారం పెట్టినటువంటి కూర అన్నమాట. అలాగే ఈ మధ్యన నేను కొత్తగా నమూనాకి కాస్త ఆవకాయ వేశాను. కొంచెం నమూనాకు వేశాను అన్నమాట ఆవకాయ, కొంచెం ఆవకాయ. ఇంకా రాత్రి భోజనం కదండి, ఇంకా పప్పు పెట్టుకోలేదు ఇక్కడ. అలాగే అన్నపూర్ణేశ్వరి మంచినీళ్ళు, ఇదిగో మజ్జిగ. ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకుంటాను. అలాగే చమురు వడ్డించుకోవడానికి ఇక్కడ చమురు పెట్టుకున్నాను. ఇదండి మా శరవణ వండినటువంటి వంట, బంగాళాదుంప వేపుడు, వంకాయ అల్లం కారం పెట్టినటువంటి కూర. అలాగే ఈ మధ్యన నేను వేసినటువంటి నమూనాకు వేసినటువంటి ఆవకాయ, మామిడికాయ ఆవకాయ వేశాను. ఇదండి ఇవాళ దీంతో నేను భోజనం చేస్తూ, ఎలాగో భోజనం చేస్తున్నాను కనుక మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయిందని చెప్పి భావించి ఈ వీడియో చేస్తూ మీ ముందుకు వస్తున్నాను. ఇంకా త్వరలో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మళ్ళీ అతి త్వరలోనే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు మరి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి.